Hi hello, welcome to GR TV. Kurnool సమీపంలో దగ్ధమైన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు, 19 మంది సజీవ దహనం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కావేరీ ట్రావెల్స్ కు చెందిన వాల్వో బస్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది. ఈ క్రమంలో శుక్రవారం తెల్లవారుజామున 3:35 సమయంలో కర్నూలు శివారు చిన్న టేకూరు సమీపంలో ఓ బైకును ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. క్రమంగా అవి బస్సు మొత్తానికి విస్తరించడంతో భారీ అగ్నికీలలు చెలరేగాయి. చూస్తుండగానే బస్సు మొత్తం అగ్నికి ఆహుతయింది. అంతా నిద్రిస్తున్న సమయంలో ప్రమాదం జరగడంతో పలువురు సజీవ దహనం అయ్యారు. ప్రమాదం సమయంలో బస్సులో 42 మంది వరకు ప్రయాణిస్తున్నారు. ఎమర్జెన్సీ డోర్ నుంచి 20 నుంచి 25 మంది వరకు బయటపడినట్లు 19 మంది దుర్మరణం చెందారు. బైక్ మీద వెళ్తున్న వారు కూడా మరణించారు. ఈ ప్రమాదం గురించి సమాచారం తెలుసుకున్న పోలీసులు, ఎఫ్డిఆర్ఎఫ్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. అయితే అప్పటికే బస్సు పూర్తిగా దగ్ధమైంది. గాయపడిన వారిని కర్నూలు జీజీహెచ్ కు తరలించారు. వారిలో ఎవరికీ ప్రాణాపాయం లేదని పోలీసులు తెలిపారు. ప్రమాదం తరువాత ఘటనా స్థలం నుంచి ట్రావెల్ బస్సు డ్రైవర్, సిబ్బంది పరారయ్యారు. ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ నగరానికి చెందిన వారు ఉన్నట్లు సమాచారం. అగ్ని ప్రమాదం జరగడంతో జాతీయ రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ప్రమాదం నుంచి బయటపడిన వారు వీరే: సత్యనారాయణ, సత్తుపల్లి, జయసూర్య, మియాపూర్, నవీన్ కుమార్, హయత్ నగర్, సరస్వతి హారిక, బెంగళూరు, నేలకుర్తి రమేష్, నెల్లూరు, కటారి అశోక్, రంగారెడ్డి జిల్లా, ముసునూరి శ్రీహర్ష, నెల్లూరు, పూడుపట్టి కీర్తి, హైదరాబాద్, వేణుగోపాల్ రెడ్డి, హిందూపురం, రామిరెడ్డి, ఈస్ట్ గోదావరి, లక్ష్మయ్య, శివనారాయణ ఆ బస్సు డ్రైవర్లు. బస్సు గురువారం రాత్రి 10:30 హైదరాబాద్ నుంచి బయలుదేరిందని కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా బైక్ను ఢీకొట్టడంతో మంటలు చెలరేగాయని అన్నారు. గమనించిన డ్రైవర్ సహాయక డ్రైవర్ను నిద్ర లేపాడు. చిన్న ప్రమాదం అనుకొని వాటర్ బాటిల్తో మంటలను ఆర్పేందుకు ప్రయత్నం చేశారు. మంటలు ఎక్కువయ్యేసరికి ప్రయాణికులను నిద్ర లేపారు. కొందరు ఎమర్జెన్సీ డోర్లను బద్దలు కొట్టి కొందరు బయటపడ్డారు. ఎంతమంది చనిపోయారన్న దానిపై ఇప్పుడే చెప్పలేమని తెలిపారు పోలీసులు. హైవేపై వెళ్తున్న వారు కూడా సహాయం చేస్తున్నారు. కొందరు ప్రయాణికులు కర్నూలు జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. డ్రైవర్, సహాయక డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నాం. ప్రమాదంపై ఇద్దరిని ప్రశ్నిస్తున్నామని చెప్పారు పోలీసులు.
సార్ నమస్తే అండి.
నిన్న ఈవినింగ్ నేను కావేరీ బస్కి 9:20కి ఇక్కడ టికెట్ తీసుకుని మన JNTU opposite Bharat petrol bunk దగ్గర బస్సు ఎక్కాను. మెయిన్ మాకు ఇచ్చిన బస్సు రాలేదు, ఇంకొక బస్సు ఎక్కించి తీసుకెళ్లారు. మళ్ళీ వై జంక్షన్ వచ్చాక మాకు ఏ నెంబర్ బస్సు ఇచ్చారో ఆ బస్సులోకి మార్చారు సార్. ఆ తర్వాత మామూలుగా బస్సు కంటిన్యూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఒక్కసారి 10 ఆ టైంకి ఒకసారి వాష్రూమ్కి ఆపారు. తర్వాత మేము మళ్ళా స్టార్ట్ అయ్యాక మేము పడుకుని పోయాము. కరెక్ట్గా 2, 2:30 మధ్యలో నేను లాస్ట్ సీట్ నాదే, బ్యాక్ ఎండింగ్ సీట్ నాదే. 2, 2:20 ఆ మధ్య టైంలో ఇలాగా లోపల తలుపులు దబదబా గుద్దుతున్నారండి. నా బ్యాక్ డోర్ అద్దాలను గుద్దుతున్నారు. ఇలా మెలకొచ్చి చూసేటప్పటికి అంత పొగ, లోపల ఏమి ఎవరు కనబడతలేదు. ఎందుకు గుద్దుతున్నారు ఎవరు అనేటప్పటికే ఓ కేకలు అరుపులు, లోపల ఎవరు ఇంకా ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ లోపలంతా వాకింగ్ చేసి ప్లేస్ ఉంది కదా, వాక్ చేసుకుంటూ లోపల వాక్ చేసే ప్లేస్ లో అందరూ ఉన్నారు. ఏ డోర్లు ఓపెన్ అవుతలేదు. ఈ లోగా మళ్ళీ రెండోసారి కిందకి దిగుదాం అనేటప్పటికి నాది అప్పర్ అండి, కిందకి దిగుదాం అనేటప్పటికి అద్దం బదలు కొట్టేశారు. వాళ్ళిద్దరూ లాగుతా దూకుతా పాటు నన్ను కూడా చెయ్యట్టుకుని కిందకి లాగేశారు. నా వెనకాల కూడా ఇంకొక ఆయన కూడా నా మీద పడిపోయారు. కింద పడిపోయాక ఒక 2-3 నిమిషాలు ఏం మాకేం తెలియలేదు. అప్పుడు బస్సు పక్క ఆపి ఉందండి. లేచి చూసేటప్పటికి ఆల్రెడీ ఫ్రంట్ అంతా కాలిపోయి ఫైర్ అయిపోయి పేలిపోతుందండి. టప్ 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 సౌండ్లతో పేలిపోతుంది. ఇంకా మాకు ఇదంతా బ్లడ్ మొత్తం ఈ షర్ట్లో ఎన్ని బ్లడ్ తోటి మేము అలా ఒక 2 నిమిషాలు పక్క కూర్చోబెట్టి వాళ్ళు ఎవరో మొత్తం వెహికల్స్ కూడా అన్ని ఎక్కడెక్కడ స్టాప్ అయిపోయినాయి అన్నమాట. వాళ్ళు ఎవరో కారులో ఇన్నోవాళ్ళు ఎవరో వచ్చారు. ఆ కారులో మమ్మల్ని నన్ను ఇంకో ఇద్దరు ఉన్నారు, ముగ్గురిని కారులో వర్షం పడుతుంది, ముగ్గురు కూడా మా ముగ్గురిని కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు సార్. హాస్పిటల్లో జాయిన్ చేశారు sir.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.